హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు ఏంటి అంటే ముప్పై మందికి సరిపడే ఒక కమ్మనైన సాంబార్ అయితే పెట్టానండి. చూడండి, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అయితే ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే ఒక బాండీలో ఆయిల్ హీట్ చేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు, వెల్లుల్లి చితక్కొట్టుకున్నవి, చిన్న అల్లం తురుము వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మినప్పప్పు పోపులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగుందా? ఇలా బ్రౌన్గా బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు చక్కగా చితికి వేసుకొని ఇలా వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. చూడండి, మీ అందరికీ బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందా? ఇలా వేసిన తర్వాత బాగా మనం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా ఇది కూడా డార్క్గా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత వచ్చి కొంచెం ఇంగువ పొడి అయితే నేను యాడ్ చేసుకున్నానండి, జీడి ఇంగువ. కొంచెం ఇంగువ పొడి యాడ్ చేసుకున్న తర్వాత అది కూడా మనం కలిపేసుకోవాలి. చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా నేను ఇంగువ పొడి అయితే యాడ్ చేసుకున్నానండి. చక్కగా కలిపేసుకొని స్మెల్ పర్పస్ ఎప్పుడైనా పోపులో వేస్తేనే మంచి టేస్ట్ స్మెల్ వస్తుందండి ఇంగువ పొడి. అయితే సాంబార్లో బెల్లం సరిపడేటట్టు ఉప్పు అన్నీ వేసుకున్నాను. ఇది పోపు మాత్రమేనన్నమాట. ముప్పై మందికి సరిపడే సాంబార్ అండి. ఈ ఇంగువ పొడి బాగా ఇది కూడా ఇందులో ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఒక ఐదారు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. నెక్స్ట్ ఇది కూడా ఫ్రై చేసి చక్కగా బాగా డీప్గా ఫ్రై అవ్వాలండి. డీప్గా ఫ్రై అయిన తర్వాత మనం పోపు వేసేసుకోవడమే.
ఉప్పు అది వేసి వేస్తాను, ఉప్పు బెల్లం కూడా వేస్తాను.
చూసారా, ఈ విధంగా అయితే.